నమస్కారం. మన రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర పొలిట్ బ్యూరో సభ్యుడైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలానికి సంబంధించినటువంటి తెలుగు యువత కమిటీని ఈరోజు ప్రకటించడం జరుగుతూ ఉంది. గతంలో ఈ మండలంలో తెలుగు యువత అధ్యక్షుడిగా ఉన్నటువంటి అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి షేక్ అబ్దుల్లా, మోడుబోయిన రాజేష్ యాదవ్, ఆస్తోటి నాగరాజు, అమర్నాథ్ని వాళ్ళ సేవలు నియోజకవర్గంలోని తెలుగు యువతకి అవసరం దృష్ట్యా వాళ్ళని నియోజకవర్గ తెలుగు యువత కమిటీలోకి వాళ్ళని పంపించి ఇప్పుడు ఇక్కడ ఈ వెంకటాచలం మండలంలోని తెలుగు యువత అధ్యక్షుడిగా చౌటపాలెం గ్రామానికి చెందినటువంటి కందిమల్ల సతీష్ని నియమించడం జరిగింది. గతంలో ఇక్కడ తెలుగు యువతగా పనిచేస్తున్నటువంటి షేక్ అబ్దుల్లాని సర్వేపల్లి నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శిగా, మోడుబోయిన రాజేష్ని ఉపాధ్యక్షుడిగా, ఆస్తాది నాగరాజుని కార్యదర్శిగా, అమర్నాథ్ని కార్యదర్శిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశానుసారం నియమించడం జరిగింది. మరియు ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీకి చాలా ముఖ్యమైనటువంటి శాఖ టిఎన్ఎస్ఎఫ్ని ఆ శాఖ అధ్యక్షుడిగా ఈ మండలానికి చెందినటువంటి మన విక్రమ సింహపురి యూనివర్సిటీలో ఎంఏ చేస్తున్నటువంటి, పీజీ చేస్తున్నటువంటి వెంకటాద్రిని, నల్లబాలుపు వెంకటాద్రిని నియమించడం జరిగింది. ఇప్పుడు మిగతా అనుబంధ సంఘాల పూర్తి కమిటీని ఒక పక్షం రోజుల్లో అందరూ మండలంలోని ముఖ్య నాయకులు, గ్రామ నాయకుల సమక్షంలో మండలంలోని కొరవ అన్ని విభాగాల అనుబంధ సంఘాల పూర్తి కమిటీని కూడా ఒక పక్షం రోజుల్లో ప్రకటిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పదవులు అలంకార పాయకంగా కాకుండా ఈ పదవులు తీసుకున్న వాళ్ళందరూ కూడా పార్టీ కోసం, మన నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విజయం కోసం ఈ ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ అధికార పార్టీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకి కింద పోరాటం చేసే దిశగా ప్రయత్నించి రేపు జరగబోయే ఎన్నికల్లో మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మనం గెలిపించుకునే వరకు కూడా మనం నిరంతరం పనిచేయాలని చెప్పి ఈ కమిటీ యొక్క అధ్యక్షుల్ని వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో ఏ పార్టీ ఏ కార్యక్రమానికి పిలిపించినా కూడా మనమంతా ఐకమత్యంగా ఉండి పార్టీ చెప్పినటువంటి కార్యక్రమాలకి మనం విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.